కొందరు రెండు అడుగుతా ఉన్నారు ఈ గ్రామస్తులు. కినాలు ఓవర్ఫుల్ అయ్యి మా ఇళ్ళలోకి వస్తూ ఉన్నాయి, నడతందుకు వస్తారు, ఇబ్బంది అవుతూ ఉన్నదని తప్పనిసరిగా ఆ రెండు కల్వెట్ కల్వెట్ అంటే
అన్న ఫోన్ తీయ పెద్దన్న.
డి ఫార్టీ సిక్స్లో రెండు దగ్గర అవి టెండరింగ్లు చేపిద్దాం, శాంక్షన్ కూడా చేపించి, అదేవిధంగా మీ గ్రేవీ యార్డ్ కూడా అదే ప్లేస్ అర్జునగౌడ్ కదా, దాన్ని కూడా అదే దాంట్లోనే యాడ్ చేసి గ్రావెల్కి కూడా చేపిద్దాం. అదే నాలుగు లక్షలు గ్రేవీ యార్డ్కి పెట్టినామంటే దానికి దీనికి అన్ని కలిసి చేసుకుందాం. అదేవిధంగా మీరందరూ తొందరపడకుండా రేపు పార్లమెంట్ ఎలక్షన్ కాగానే ఇండ్లు ఇస్తారు, మీరే డిసైడ్ చేయాలి. ఎవరైతే ఇల్లు కోల్పోయిన వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ, ఇల్లు లేని వాళ్ళకు ఇచ్చుకుంటూ తప్పనిసరిగా గ్రామస్తులు ఇల్లు లేని వాళ్ళని ఒక లిస్టు తయారు చేస్తే మనం ఏ విలేజ్ ఏ విలేజ్లో ఎంత ప్రొవిజన్ వస్తుందో తప్పనిసరిగా ఇల్లు కూడా శాంక్షన్ చేపిద్దాం. అదేవిధంగా స్కూల్స్ కూడా మన పిల్లలకు తాగటానికి ప్రతి స్కూల్లో అవసరం బట్టి నాలుగు వందల ఐదు వందలు ఒక ట్యాంక్ పెట్టిద్దాం. దిమ్మ కట్టి ట్యాంక్ పెట్టించి అది చేద్దాం, బాత్రూములు చేపిద్దాం ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ. ఇవన్నీ ఒకటి ఒకటి ఒకటే అడుగుతూ చెప్తా ఉన్నాను, అందరూ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించాలి, మంచిగా చదువు చెప్పారు, నా బాధ్యత కూడా తీసుకుంటాను. ఎందుకంటే బాగా డబ్బులు పోతూ ఉన్నాయి మనకి. అక్కడ ఎటు పోయినా బోధన పోయినా నిజామాబాద్ పోయినా యాభై వేలు అయితే दो बच्चे है तो पचास हजार तो उससे अच्छा पढ़ाएंगे. ఇంగ్లీష్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తారు. కాబట్టి మీరందరూ ఇక్కడ మనకు మూడు వందల పైన స్ట్రెంత్ ఉండాలి.
హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఉన్నారు, సగమే ఉన్నారు. రేపు జూన్ వరకు మూడు వందల పైన ఉండాలి. కాబట్టి ఒకటి ఒకటి తప్పనిసరిగా చేసుకుందాం. మీ అందరికీ పెన్షన్ కానీ, ఇప్పుడు కరెంటు ఫ్రీ కానీ ఇవన్నీ వస్తున్నాయి కదా, తప్పనిసరిగా స్కీమ్స్ అన్నీ అయిపోయినాయి. ఒక పెన్షన్ ఒకటి ఉన్నది రెండు వేల ఐదు వందలు ఆడవాళ్ళకి, అది కూడా తప్పనిసరిగా తొందరగా చేద్దాం. నేనున్నప్పుడు ఇప్పుడు ధరలు పెరిగినా కానీ ఇప్పుడు మనం అందరికి ప్లాట్లు చేసుకోవడానికి తొందరగా చేద్దామని చెప్తా ఉన్నాడు. నేను ఇప్పుడే తహసీల్దార్కి చెప్పినాను, తప్పనిసరిగా అవన్నీ ప్లాట్లు చేసి ఎవరైతే ప్లాట్లు లేవో అటువంటి బీద వాళ్లకు లిస్టు తయారు చేయండి. మనం ఎలక్షన్ రేపు రెండు నెలల ఎలక్షన్ అయిపోతుంది. ఎలక్షన్ అయినాక ప్లాట్లు కూడా ఇద్దాం. తాయర్ గారు ఉర్దూ అకాడమీకి చైర్మన్గా వచ్చినందుకు వాళ్ళందరూ తరపు నుంచి నేను కూడా వారికి కంగ్రాట్స్ చెప్తా ఉన్నాను. అటుగా చాలు తప్పకుండా ఏదో దాంట్లో వచ్చి తహసీల్దార్లకు ఇబ్బంది పెడతా ఉన్నారట. తప్పనిసరిగా అధికారులను ఎవరైతే ఇబ్బంది పెడతారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని పోలీసు వాళ్ళకి చెప్పడం జరిగింది. మీరు మీరు ఒకరు నలుగురు ఐదుగురు చేయబట్టి నా మండల ప్రజలందరూ సఫర్ అవుతూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా అటువంటి వాళ్ళు ఇప్పటి వరకు చేసిన చాలు. అధికారులని హెచ్చరించి బ్లాక్ మెయిల్ చేస్తే బాగుండదని హెచ్చరిస్తా ఉన్నాను.